V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ శ్రీకాంత్ థియేటర్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మేదరి సంఘ సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మేము ఎస్టీ జాబితాలో చెందుతాము కాబట్టి మా వర్గాన్ని ఖచ్చితంగా ఎస్టీ చేయాల్సిందే. ఐదు డిస్క్రిమినేషన్లు ఉన్నాయి ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రకారము. ఇటీవల కాలంలో ఆరో డిస్క్రిమినేషన్ డిజేబిలిటీ డిస్క్రిమినేషన్ ఇచ్చారు. మమ్మల్ని మేదరులు ఎస్టీ కంటే తక్కువగా అనేటువంటి చిన్న చూపు చూస్తూ మమ్మల్ని బీసీలో చాలా వెనకబడిన కులం కాబట్టి డిస్క్రిమినేషన్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఆ డిస్క్రిమినేషన్ అవాయిడ్ చేయాలి. ఎరాడికేట్ ప్లాస్టిక్ చేయాలంటే మనము బ్యాంబో హబ్బులు, బ్యాంబో క్లస్టర్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే స్కిల్ హబ్ ద్వారా, స్కిల్ సెంటర్ల ద్వారా మేము పూర్తి స్థాయిలో అభివృద్ధిని నోచుకుంటాము. లేకుంటే వెనకబడిపోతాము. లేదంటే పోరాటము చేస్తాము. అదే మా ఆరాటం.
ఓకే, కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మేదరి మహేంద్ర సంఘం మహిళా అలాగే యు- యువజన సంఘం గారిని సాదరంగా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. మోహన్ గారు ఆయన్ని అనువాత సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ మేదరి మహేంద్ర సంఘం.